హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అయితే ఎలా కుట్టాలో చూపిస్తా. ఫస్ట్ అయితే మనం బ్యాక్ ఇది వచ్చేసి పాలక మేడ అంటారు కదా, అదైతే నేనైతే అలా కుట్టేశాను. హెమ్మింగ్ పట్టి బ్యాక్ డాట్స్ కూడా అయిపోయాయి. మనం హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డాట్స్ అయితే చూపిస్తాను ఎలా వేయాలో. ఇక్కడ చూసారు కదా, ఇలాగ బ్యాక్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి చూసారు కదా, పలక మేడ ఎక్కడ ముడతలు లేకుండా ఇలా నీట్గా రావాలి. ఇది ఎలా కుట్టాలో కూడా ఒకసారి నేను వీడియో అనేది పెడతాను నా ఛానల్లో, చూడండి అవసరం ఉన్న వాళ్ళు. ఫస్ట్ అయితే డాట్స్ డాట్స్ అయితే వేయాలి. ఇప్పుడు ఇలా షోల్డర్స్కి షోల్డర్ ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే స్ట్రైట్గా చేసుకొని మనం కటింగ్లో ఇలా చిన్న టక్స్ అయితే పెడతాం కదా, వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి డాట్ వెడల్పుని బట్టి అలాగైతే ఫోల్డింగ్ చేసి ఇలాగైతే కుట్టాలి. ఇలా స్ట్రైట్గా మళ్ళీ బయటికి ఇలా రఫ్గా రా రావాలి బయటికి. అలా మళ్ళీ ఇంకొక డాట్ కూడా సేమ్ ఇదే విధంగా వేయాలి. ఇప్పుడు చూపిస్తా. మెయిన్ డాట్ వచ్చేసి మనకి స్ట్రైట్గా ఇలా మెయిన్ డాట్ని పట్టుకొని చంక వైపు డాట్ కూడా ఈ విధంగానే మూడించుల పొడవు ఉండాలి చంక వైపు డాట్ ఎవరికైనా సరే. ఉక్స్ పట్టి మెయిన్ డాట్ వచ్చేసి మనకి సైజు బ్లౌజ్ని బట్టి అయితే వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్ వైపుకి ఇలా చూస్తున్నట్టు ఉండాలి స్ట్రైట్గా. మనం ఇంకొక ఇంకొక సైడ్ కూడా డాట్స్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇంకొకటి కాజాపట్టి సైడ్ కూడా సేమ్ ఈ విధంగానే మెయిన్ డాట్ని పట్టుకొని ఇలా చంక వైపు డాట్ కూడా ఇలా ఇంతే అండి. ఇలా స్ట్రైట్గా ఇలా రావాలి. ఇప్పుడు రెండు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇలా ఈక్వల్గా సమానంగా ఉండాలి డాట్స్ కూడా. ఇప్పుడు క్రాస్ పట్టి అనేది ఇలా జాయింటింగ్ చేసుకుందాం. కరెక్ట్ సాదా పైన క్రాస్ పట్టి కూడా ఇలా సాదా పెట్టి పెట్టి ఒక కుట్ట అయితే వేయాలి. కింద వచ్చేసి మనకి మనకి మధ్య మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ వచ్చేసి క్రాస్ పట్టి కింద కుట్ట అయితే వేయకూడదు. ఇలా లోపలికి ఫోల్డింగ్ అయితే చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తా ఒకసారి చూడండి. ఇలా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చూసుకొని మళ్ళీ కరెక్ట్గా ఖర్చు ఈక్వల్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉక్స్ పట్టి పొడవు కూడా కొలుచుకోవాలి మనం క్రాస్ పట్టి వన్ సైడ్ జాయింటింగ్ చేసిన తర్వాత. తర్వాత రివర్స్లో ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్ట అయితే వేయాలి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ డాట్ వచ్చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంతా కింద మనం ఖర్చు వదులుకుంటాం కదా, అంతలోపే క్రాస్ పట్టి అనేది కుట్టేయాలి. తర్వాత ఇది వచ్చేసి హుక్స్ హుక్స్ పట్టి సైడ్ వస్తుంది కాబట్టి హుక్స్ పట్టి కోసం ఇలా క్లాత్ అయితే తీసుకోవాలి.
ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ పైన పడేలా ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఉక్స్ పట్టి తెలుసు కదా మనకి, లోపలికి ఉంటుంది. టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి ఇలాగా. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఇలా టూ ఫోల్డింగ్ చేస్తూ ఇలా రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో ఇలా ఇలా స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి మనకి పలక మెడ కాబట్టి మనం ఫ్రంట్ కూడా హెమ్మింగ్ పట్టి కుట్టాలి. ఇలాగా హెమ్మింగ్ పట్టి కూడా ఈ విధంగా మనం క్రాస్ అయితే తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలాగా ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు ఇలా లోపలికి ఖర్చును బయటికి ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ మనకి హెమ్మింగ్ పట్టి కుట్టడం తెలుసు కదా, ఈ విధంగా అయితే కుట్టేయాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా క్రాస్ పట్టి ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ డాట్ వచ్చేసి ఇలా ఇప్పుడు చూపిస్తాను. మెయిన్ డాట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాలి. తర్వాత మళ్ళీ మనం కుట్టి ఫస్ట్ ఒకటి కంప్లీట్ చేసాం కదా, దాన్ని చూసుకుంటూ మళ్ళీ కాజా పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ డాట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ డాట్కి కుట్ట అనేది పడకూడదు. మొత్తం ఇలా కుట్టేయాలి. లోపలికి ఫోల్డ్ చేస్తూ మళ్ళీ రివర్స్లో వేసుకొని తర్వాత ఇది వచ్చేసి మనకి కాజా పట్టికి మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు తీసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు లైనింగ్ పైన పడేలా మళ్ళీ ఒక కుట్టు వేయాలి. తర్వాత టూ ఫోల్డింగ్ చేసుకోవాలి. కాజా పట్టి తెలుసు కదా మనకి, ఇలా బయటికి అయితే ఉంటుంది టూ ఫోల్డింగ్స్. ఇలా కాజా కోసం అయితే ఇలా టూ కుట్లు రెండు కుట్లు అయితే వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ దీనికి కూడా హెమ్మింగ్ పట్టి కుట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హెమ్మింగ్ పట్టి కుట్టాలి ఇంకొక దానికి కూడా. ఇలా చిన్న చిన్న రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఖర్చు బయటికి ఇలా హెమ్మింగ్ పట్టి అయితే ఇలా కుట్టాలి. ఇప్పుడు తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి ఇలా షోల్డర్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింటింగ్ ఎలా చేసుకోవాలో ఇంకొక వీడియో పెడతాను.
రెండు షోల్డర్స్ ఓపెన్ చేసి కట్ చేసి hands dance చేసుకోవాలి.
Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.
Thank you for.